Welcome to T V triple nine news. Chittoor జిల్లాలోని ఏపీ ట్రాన్స్కోలో గణేష్ అనే దళిత కార్మికుడిని విధులకు ఆరు నెలలుగా హాజరు కానివ్వకుండా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ చిత్తూరు జిల్లా సమావేశానికి మూడు వేల నలభై ఐదు జిల్లా కమిటీ మరియు డివిజన్ కమిటీల ఆధ్వర్యంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆర్టికల్ పదిహేడు అంటరాంతనం వివక్ష చూపుతూ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా ఒక దళిత కుటుంబం రోడ్డున పడవేయొద్దని వేడుకుంటున్నాను. విద్యుత్ యాజమాన్యం అధికారులు అందరికీ, జిల్లా కలెక్టర్కి మరియు ఎస్పీకి దళిత కార్మికునికి జరిగినటువంటి అన్యాయాన్ని వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన రాష్ట్ర నాయకులు ఎం సుధాకర్, రూప్ కుమార్, దళిత సంఘం నాయకులు వి దామోదర్, మూడు వేల నలభై ఐదు జిల్లా నాయకులు మనీష్, పృథ్వీశేఖర్, అశోక్, హేమంత్, వినయ్ కార్మికులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు చిత్తూరు జిల్లాలో సిబిడి గ్యాంగ్ సంబంధించినటువంటి గణేష్ అనే కార్మికుడిని విధుల్లో తీసుకోవాలని Andhra Pradesh electricity contract employees association తరఫున మరియు అదేవిధంగా చిత్తూరులో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఈరోజు గౌరవ చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే గారు గురజాల జగన్మోహన్ గారిని మర్యాదపూర్వకంగా ఇప్పుడు రెండోసారి కలవడం జరిగింది. పది రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నాము. మీది న్యాయమైన డిమాండ్ కాబట్టి నేను మీ జిల్లా ఎస్సీ గారితో కూడా మాట్లాడతాను. ఖచ్చితంగా వారి కుటుంబాన్ని వెంటనే విధుల్లో తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తాను. మేము గౌరవ ఎమ్మెల్యే గారిని రెండు వేల మంది చిత్తూరు జిల్లాలో విద్యుత్ కార్మికులు ఒకటే కోరుకుంటున్నారు సార్, ఎవరైతే ఈ విధంగా ఈ దళారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ ఈ డిపార్ట్మెంట్లో మూడు దశాబ్దాలుగా ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ ఏదైతే ఉందో దీని కారణంగా విధుల్లో తిత్లీ తుఫాను, ఉద్దూత్ తుఫాను లాంటి నైపుణ్యం కలిగినట్టు పని పని ప్రదేశాల్లో పనిచేసి కూడా ఈరోజు తిరిగి ఒక చిన్న తప్పు చేసి మళ్ళీ విధుల్లోకి రావాలి అంటే పెద్ద ఎత్తున ఈ దళారులు మమ్మల్ని వేధిస్తున్నారని కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు పది రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తాను, ఆ కాంట్రాక్ట్ని కూడా తొలగించడానికి ఏ విధమైనటువంటి నా దగ్గర నుంచి ఆ రాతపూర్వకంగా రావాలో అదన్నీ కూడా మీకు హెల్ప్ చేస్తానని చెప్పేసి కూడా విద్యుత్ కార్మికులకి అందరికీ ఈరోజు భరోసా ఇవ్వడం గౌరవ ఎమ్మెల్యే గారికి విద్యుత్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you. జై హింద్.